నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేవి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పెద్ద సైజు మేకలు మార్కెట్లో రేటు ఎంత నడుస్తుంది అనేది చూద్దాం ఒకసారి, ఏం రేటు నడుస్తుంది అనేది. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు.
ఇరవై మూడు. జోడి కలిసా? జోడి ఇరవై మూడు వేలతో అయితే చెప్తుంది ఇవి పెబ్బేరు మార్కెట్లో. జోడి ఇరవై మూడు వేలు అంటే ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు. అమ్మ ఏం చెప్తున్నా అమ్మ రేట్లు ఇవి?
నలభై ఐదు వే- ఆరు వేలు చెప్పినాను.
నాలుగు కలిసా? నా నాలుగు కలిసా?
నలభై ఐదు చెప్పిన.
నాలుగు కలిసి నలభై ఐదు వేలు అయితే చెప్తుంది ఇవి. నాలుగు మేకలు కలిసి నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు అయితే చెప్తుంది మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు? డెబ్బై వేలు. ఎన్ని? ఐదా? ఇవి ఐదు మేకలు కలిసి డెబ్బై వేలు అయితే చెప్తుంది పెబ్బేరు మార్కెట్లో. డెబ్బై వేలు అయితే చెప్తుంది ఐదు మేకలు కలిసి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగు. ఏం చెప్తాను బ్రదర్ ఇవి రేటు? ఒకటి ఒకటి చెప్పు. ఒకటి పదహారు వేలు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఒకటి పదహారు వేలు అయితే చెప్తుంది. ఇవి పిల్లలు ఉన్నాయా? రెండు పిల్లలు. ఒకటి ఒకటి పదహారు వేలు అయితే చెప్తున్నారు. మూడు పిల్లలు ఉన్నాయంట. ఎట్లా ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం.
ఏమని కూడా నీది?
ఏం చెప్తుండ్రు రేటు? అరవై ఐదు. ఇవి ఆరు మేకలు కలిసి అరవై ఐదు వేలు అంటే ఒకటి పదకొండు వేలు దాకా అయితే చెప్తుండ్రు వీళ్ళు రేటు. ఒక మేక వచ్చేసి పదకొండు వేలు దాకా అయితే చెప్తుంది మార్కెట్లో. ఏం చెప్తున్నా అన్న రేటు?
నలభై రెండు చెప్పిన. నలభై రెండు.
నలభై రెండు. మూడు కలిసి ఒకటొకటి అయితే
పదమూడున్నర.
పదమూడున్నర. ఒకటి పదమూడున్నర చెప్తుంది ఇది. అంటే మినిమం పదకొండు నుంచి పన్నెండు పదమూడు వేలు అయితే నడుస్తున్నాయి మేకల రేట్లు. మేకను బట్టి రేట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తాను?
జోడి ఇరవై ఎనిమిది చెప్పినాను.
జోడి ఇరవై ఎనిమిది వేలు అంటే పద్నాలుగు వేలు దాకా ఒకటి చెప్తున్నా. ఇవి పద్నాలుగు వేలు దాకా అయితే ఒకటి చెప్తుంది. పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
పిల్లలు లేవు, మేకల కాడ.
పిల్లలే ఓన్లీ ఖాళీ మేకల కాడికి పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఈ వారం అయితే మార్కెట్లో అయితే రేట్ అయితే ఈ లెక్క నడుస్తుంది. ఏం చెప్తున్నావు పెద్దనేవి? ఏం చెప్తున్నావు రేటు?
ఇదే పది పది ఎనిమిది మేకలు, పది పిల్లలు.
ఎనిమిది మేకలు, పది పిల్లలు. అదే రేట్ ఎంత?
లక్ష యాభై వేలు, లక్ష యాభై వేలు.
లక్ష అరవై వేలు. లక్ష అరవై వేలు అయితే చెప్తుంది. ఎనిమిది మేకలు, పిల్లలు కూడా ఉన్నాయి. లక్ష అరవై వేలు అయితే అయితే రేట్ అయితే చెప్తుంది. లక్ష అరవై వేలు రేట్ వచ్చేసి. Anu Lucky creation Pebbair market అయితే వచ్చింది.
చుట్టాలా?
చాలా మంది ఇలాగా రేట్లు అడుగుతుంటే కొంతమంది జనాలు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే వీడియోలో వాడాలని అలాగ అలాగ తిరుగుతుంటారు. వాళ్ళ సంతోషం కోసం మనం కూడా కొద్దిగా వీడియోస్ వాళ్ళని కూడా కవర్ చేసి పెడుతున్నాను అనమాట యూట్యూబ్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా అన్న రేటు?
జత జత ఇరవై నాలుగు ఉన్నాయి.
జత ఇరవై నాలుగు వేలు. ఎన్ని నెలల మేకలు ఇవి?
మేకలు పదహారు, పిల్లలు పదహారు.
పిల్లలు పదహారు ఉన్నాయి. ఓకే, వయసు ఎంత ఉండొచ్చు దీనిలో? ఎన్ని నెలల మేకలు ఉండొచ్చు ఇవి?
పిల్లలు అంటే రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాల మేకలు ఉంటాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇది ప్రస్తుతానికి మేకల మార్కెట్ అయితే. మేకలు అయితే కొద్దిగా తక్కువనే వచ్చినాయి పెబ్బేరు మార్కెట్కి అయితే. తీస్తున్నా, పడుతున్నా. నువ్వు ఏం చెప్తున్నావు రేటు?
ఇవేనా జత పదివేలు చెప్తున్నానా?
జత పదివేలు పిల్లల కాడికి.
ఈ పిల్లల కాడికి.
జత పదివేలు చెప్తున్నా పిల్లల కాడికి. మొత్తం పిల్లలే ఉన్నాయి ఇతని దగ్గర అయితే పెబ్బేరు మార్కెట్లో.
ఎట్ట పట్టుకుంటావు?
ఇది మార్కెట్ వచ్చేస్తే ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు రేటు. ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇవే రెండు అరవై చెప్పినానా?
రెండు అరవై, రెండు లక్షల అరవై వేలు. మొత్తం ఎన్ని ఉన్నాయి?
ముప్పై మూడు.
మొత్తం ముప్పై మూడు మేకలు రెండు లక్షల అరవై వేలతో అయితే చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి,
ప్లే బాయ్
పెబ్బేరుకి అయితే వచ్చినాయి.
దొంగ మాలు ఏం కాదు, దొరమాలు. దాడి పోదాం వస్తా.
ఓకే,
మళ్ళీ ఎందుకు వీడియో తీస్తారు?
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే.